స్కూల్ నుంచి మొత్తం పిల్లలు వచ్చేట్టు ప్రయత్నం చేయండి. ఆ స్కూళ్ళల్లో పది మంది టీచర్స్ ఉంటారు హై స్కూల్లో, ఒక్కడ సంస్కారవంతులు దొరకరా? పక్కకి పిలుచుకొని కాలు మొక్కుడు ఏం తప్పలేదు. ఈ పది శ్లోకాలు నేర్పను, గురువుల కాలు మొక్కితే ఏమవుతుంది? మొక్కొచ్చు. ఈ పది శ్లోకాలు నేర్పడం నేర్పుతారు వాళ్ళు. ఇట్లా ఒక ప్రయత్నం చేసి కేశంపేట మండలంలోనే కాకుండా ఈసారి అధ్యక్షుల వారికి కూడా తెలుసుకోవాలి. మొన్న నేను మీతో ఫోన్లో మాట్లాడినా, వచ్చే వచ్చే గీతా జయంతికి ఒక పదకొండు పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయాలు కదా, సారీ అట్లా కాదు, పద్దెనిమిది అధ్యాయాలు కదా భగవద్గీతలో, పద్దెనిమిది చోట్ల అంటే పద్దెనిమిది మండలాలల్లో భగవద్గీత పోటీలు జరగాలి. రేపు ఒక నెల ముందే ప్రారంభం కావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ జిల్లా అధ్యక్షులకు కూడా బాధ్యత తీసుకోకపోతే నేను అన్నమాటనే వర్తిస్తుంది మళ్ళీ. అది శరము ఏమంటే కదా, శరం ఉంటే, లేదంటే రాజీనామా చేసి ఉండే. శరం ఉంటే మీ జిల్లాలో ఉండే ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకు ఒక్కొక్క డేట్ పెట్టేసి అక్కడ భగవద్గీతను పారాయణ చేయొద్దు, చేయొద్దు. కూర్చో, కూర్చో, అట్లే కూర్చోండి. పద్దెనిమిది మీ ఉదాహరణకు మహబూబ్నగర్ జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయండి? పదహారు ఉన్నాయి. శ్రీనివాసరెడ్డి పదహారు మండలాలు ఉన్నాయి. కనీసం ఒక పది చోట్ల ప్లాన్ చేసుకోండి. ఆయా మండలాల్లో మీకు కాగితం కొట్టిస్తాం మనం, తయారు చేసి పెట్టి ప్రింట్ చేసి పంపుదాం. పిల్లలు నేర్చుకొని వచ్చి ఆ రకంగా ఒక డేట్ మీరు పెట్టుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు వస్తారు, మార్కులు వేస్తారు, first first second third prize ఇచ్చే ప్రయత్నం చేయించండి. సరేనా? నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు చెప్పాలి. కూర్చో. ఆయన చెప్తే మిగతాలో చెప్పినట్టు కాదనుకునేది. నేను రంగయ్య కూడా చెప్పినట్టే. రంగయ్య ఉన్నాడా? బయటకు వెళ్ళాడు. సరే, ఇట్లా మనకున్నటువంటి ఐదు జిల్లాలలో ఈ ప్రయత్నం జరగాలి. శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్తున్నాం ఇక్కడనే, మీరు కూడా కొన్ని మండలాలు హైదరాబాద్లో రెండు మండలాలైనా సరే, రెండు మున్సిపాలిటీలలో అయినా సరే రెండు చోట్ల ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు పిలుచుకొని అక్కడ కూడా మీరు చేసే ప్రయత్నం చేయండి మీ చేతనైనంత వరకు. ఆ సిటీ కాబట్టి అందరూ వినరు మాట, కొద్దిగా కష్టమే అయినా కూడా ఒక దేవాలయాన్ని ప్రాతిపదికగా తీసుకుని ఏం చేయాలి. ఇదంతా చెప్పడం ఎందుకంటే గీతా జయంతి కాబట్టి గీతా ప్రచారం ఎట్లా జరగాలి అనేటువంటి కోణంలో మనం మాట్లాడుకుంటున్నాం. ద్రవ్యయజ్ఞ, తపోయజ్ఞ, యోగయజ్ఞ, సదాపరే, స్వాధ్యాయ. స్వాధ్యాయ అంటే ఏంటండి? తనను తాను తెలుసుకోవడమే స్వాధ్యాయం. తనను తాను తెలుసుకోవడం. ప్రపంచాన్ని అంతా తెలుసుకుంటాం. మన గుండెపోటు ఎటు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఎందుకు తెలియదు? నీకు తెలియకుండా జరిగేటువంటి శక్తి ఒకటి ఉంది, పరమాత్మ. ఏ సమయంలో నిన్ను పంపించాలో ఆ సమయంలో పంపిస్తాడు. అందుకని ఇదంతా కూడా అధ్యయనం చేయాలి, పరిశీలన చేయాలి. నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చినా, నా కర్తవ్యం ఏమిటి, నా జన్మకు సార్థకత ఎట్లా అవుతుంది, నేను ఏ గురువును ఆశ్రయించాలి, ఏ శాస్త్రాన్ని నేను అభ్యాసం చేయాలి, ఏ సత్సంగంలో నేను తిరగాలి, కుటుంబ సభ్యులతో, సమాజ సభ్యులతో ఎలా మెలగాలి, ఇదంతా అధ్యయనం అంటారు దీన్ని, పరిశీలనం, అనుశీలనం అంటారు. ఇట్లాంటి శక్తి మనకు పెరిగితే తప్పనిసరిగా మనలో మార్పు వస్తుంది. మనలో మార్పు వస్తే పది మందిని మనం మార్చే శక్తి మనకు కలుగుతుంది. మన వాక్శక్తి ఎప్పుడు ఉద్ధరిస్తుందంటే హనుమ ఇక్కడ ఇక్కడ హనుమాన్ గురించి చెప్పేటప్పుడు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ ఆరోగత అజాడ్యం వాక్పటుత్వంచ వాక్పటుత్వంచ అన్నాడు. నోటి మాట బలం ఉండాలి, నోటి మాటకు విలువ ఉండాలి, ఒక మాట ఇచ్చినామంటే కట్టుబడాలి, ఒక మాటతో ఎదుటి వారిని ఆకట్టుకోవాలి అనే స్థితిలో మనం పనిచేయగలిగినట్లయితే ఈ ఐదు యజ్ఞాలను కూడా మనం చేసిన వాళ్ళం అవుతాం. ఆ యజ్ఞం ద్వారా, యజ్ఞం అంటే పవిత్ర కర్మలని అర్థం. ఉదాహరణకు ప్రభుత్వం వాళ్ళు జలయజ్ఞం అని పెట్టారు రాజశేఖర రెడ్డి గారి కాలంలో. జలయజ్ఞం అంటే యజ్ఞమేం కాదు, నీళ్ళతో యజ్ఞం ఏం చేస్తారంటే చేయరు కదా, అందరికీ నీళ్లు అందించడమే యజ్ఞం. అది పవిత్ర కర్మలు ఏవి చేసినా అదంతా యజ్ఞపూర్వకంగానే జరుగుతుంది కాబట్టి భగవత్ కార్యంగా భావించి చేయాల్సి ఉంటుంది. ఈరోజు గీతా జయంతి సందర్భంగా మరి మళ్ళొకసారి భగవాన్ గౌడ్ గారికి ధన్యవాదాలు చేస్తూ అందరితో మనకున్నటువంటి సమయం మనకున్న సమయం పది నిమిషాలు తక్కువ ఒకటి అవుతుంది. ఐదు ఐదు నిమిషాలు ఒకరొకరు మాట్లాడితే పైన ఎంతమంది ఉన్నాడు? ఎనిమిది మందినా తొమ్మిది మంది? పది మంది. పదహైదులో యాభై మధ్యలో నేను జోక్యం చేసుకుంటా కదా, మళ్ళీ ఒక పాపంటే వేసుకోండి. రెండు గంటలకు ఖచ్చితంగా భోజనం పెడతాను మీకు. ఒక పని చేద్దాం, ఆ చిన్న పిల్లలు వచ్చిన స్కూల్ విడిచిపెట్టేసి వాళ్ళకి బహుమతులు ఇచ్చి మనం పంపించేద్దాం, ఆకలి ఉంటుంది. మనం అంటే రెండు గంటలు కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు సార్ ఐదు మందిని తీసుకురమ్మన్నామమ్మా.